సబ్ కాన్సియస్ మైండ్ అనేది ఎప్పుడు కూడా రాత్రి పగలు పనిచేస్తూనే ఉంటుందండి. రోజు నువ్వు అనుకునే మాటలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యక్తి లోపల రికార్డ్ అయిపోయి నిన్ను ముందు తీసుకెళ్తాయి. అంటే 100కి 95% శక్తిని ఎవరో వాడుకోవడం లేదు. ఇది ఇంత బ్రెయిన్ పవరు మీరు మనం వాడుకునేది 3 నుంచి 5% మాత్రమే. ఎందుకంటే మేము తక్కువ, మేము కులం తక్కువ, డబ్బులు తక్కువ, సన్నంగా ఉంటాను, లావుగా ఉంటాను, పొట్టుగా ఉంటాను, నాకు అంత సీన్ లేదు, నాకు ఎగ్జామ్స్లో బోల్డ్ ఫెయిల్ అయిపోయింది, ఇక నేను సక్సెస్ కాలను, ఇటువంటి ఆలోచనలతో ఉన్న వాళ్ళందరూ కూడా సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయ్యి రికార్డ్ అయ్యి రికార్డ్ అయ్యి రికార్డ్ అయ్యి రికార్డ్ అయ్యి నీకు బ్యాక్లాగ్స్ ఉన్నాయి కదా, నీకు అంత సీన్ లేదు, నువ్వు పొట్టుకున్నావు కదా, నీకు అంత సీన్ లేదు, నువ్వు పొడుక్కున్నావు కదా, నీకు అంత సీన్, నువ్వు పలానా క్యాస్ట్లో పుట్టావు కదా, నీకు అంత సీన్ లేదు, పలానా జిల్లాలో పుట్టావు కదా, నీకు డబ్బులు లేవు కదా, నీకు అంత సీన్ లేదు, నీకు వయసు అయిపోయింది కదా, అంత సీన్ లేదు, బాగా చిన్నపిల్లాడు నీకు అంత సీన్ లేదు. ఇవన్నీ బ్రెయిన్లో రికార్డ్ అయిన థాట్స్ యాక్షన్ రూపంలో వచ్చి మిమ్మల్ని ఫెయిల్యూర్కు బారిన పడేటట్టు చేస్తాయి, అంతేగాని నిజం కాదు. సబ్ కాన్షియస్ మైండ్ కంటిన్యూస్గా మీరు అనుకునే మాటలకి ప్రభావితం అవుతుంది, కంటిన్యూస్గా ప్రభావితం అవుతుందండి. ఈ కంటిన్యూస్గా ప్రభావితం అయింది ఏంటంటే ఇప్పుడు మీరు ఆటోమేటిక్గా మీ నోటంటే వచ్చే మాటలు కావచ్చు, ఆటోమేటిక్గా మీరు చేసే చేతలు కావచ్చు, ఆటోమేటిక్గా మీరు అనుకునే విధాలు కావచ్చు, ఆటోమేటిక్గా మీరు చదివే చదువులు కావచ్చు, భయాలు కావచ్చు, ఆందోళన కావచ్చు, టెన్షన్స్ కావచ్చు, డబ్బు సంపాదించడం కావచ్చు, డబ్బు ఖర్చు పెట్టడం, ఎవ్రీథింగ్ మీ సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయ్యి అలవాటుగా మారడమే. సైకిల్ తొక్కడం కావచ్చు, కారు డ్రైవ్ చేయడం కావచ్చు, కుక్కర్ కట్టడం కావచ్చు, కుక్కర్ వాకింగ్ తీసుకెళ్ళడం కావచ్చు, నా కర్మ కర్మ అని కొట్టుకోవడం కావచ్చు, నా బతికల తల్లిని దాటడం కావచ్చు, ఎవ్రీథింగ్ సబ్ కాన్షియస్ మైండ్లో మీరు ఏదైతే రికార్డ్ అయిందో గతంలో అదే అలవాటుగా జరుగుతుంది. ఈ అలవాటుగా జరిగిన భాగం సబ్ కాన్షియస్ మైండ్ అంటే అలవాట్లు భాగం, రొటీన్గా యాంత్రికంగా వచ్చే భాగం. ఆ రొటీన్గా యాంత్రికంగా వచ్చే భాగానికి పనిగట్టుకుని ప్రయత్నించి కొన్ని స్కిల్స్ నేర్పగలిగితే, కొన్ని పద్ధతులు నేర్పగలిగితే, కొన్ని విధానాలు నేర్పగలిగితే ఇంతకాలం మీకు ఏదైతే రాదో అది కొత్త జీవితం వస్తుంది. గతంలో ఎలా ఆలోచించారో ఇప్పుడు అలా ఆలోచిస్తే గతంలో ఎటువంటి సక్సెస్ వచ్చింది ఇప్పుడు కూడా అలాగే వస్తుంది. గతంలో ఆలోచించిన దానికంటే భిన్నంగా ఆలోచిస్తే గతంలో వచ్చిన దానికంటే సక్సెస్ భిన్నంగా వస్తుంది. అంతే, గొప్పడు అయిపోతావు. అంతేగాని గతంలో ఎలా ఉన్నారో అలా ఉండొద్దు. ఏ పని చేస్తే భయం వస్తుందో ఆ పనే చేయండి, ఏ పని చేస్తే డిస్కంఫర్ట్ ఆ పనే చేయండి, ఏ పని చేస్తే నీకు కష్టం కనిపిస్తే కష్టమైన పని చేయండి, ఏ పని చేస్తే నీకు బాధగా దుఃఖంగా అనిపిస్తుంది అవే చేయండి. కొన్నాళ్ళకి అవి చేస్తే ఆనందం, అక్కడికి వెళ్తే విజయం, అక్కడికి వెళ్తే ధైర్యం, అక్కడికి వెళ్తే కంఫర్ట్ వచ్చేస్తుంది. సబ్ కాన్షియస్ మైండ్ అలవాటు చేయడం ఇంపార్టెంట్, సబ్ కాన్షియస్ మైండ్ అలవాటు చేయడం ఇంపార్టెంట్. అలవాటు చేసి కొలది అది కొత్త అలవాటుని క్రియేట్ చేస్తుంది. అంత పవర్ఫుల్ అనమాట. అది హీల్ చేస్తుందండి, గొప్ప చేస్తుందండి, గొప్పను కూడా వెదను కూడా చేసి పడేస్తుంది.